అయ్యో సాలి సాల లంగిలా సర్దకాళ్ళ లింగిలా, అయ్యో సాలి సాలి లంగిలా సర్దకాళ్ళ లింగిలా, రా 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 పెళ్లికి పోదామంటే లింగారా వారేసి లావు బర్రెలేదు వంగుతాంటి లావు వలే సూదిదార వెంబడాయ. వెనకటి పెద్దవ్వలంత పదరమూల చీరగట్టి, అరే వెనకటి పెద్దవ్వలంత పదరమూల చీరగట్టి చిన్నగా సిగ ముడుచుకోని సిగ నిండా తొవ్వంటి పోతంటే దేవత లెక్క కనవాడే. ఈనాటి నా అక్కలు అంత చీర కట్టరాయే, ఈనాటి నా చెల్లెలు అంత రైగ తొడగరాయే. అరే రోజుకొక్క సోకాయే రెండు మూడు గాజులాయ, రోజుకొక్క సోకాయే రెండు మూడు గాజులాయ, ఓ శంపుకు ఓ రంగు ఓ శంపుకు ఓ రంగు, చిన్న చిన్న మట్టలాయ శ్రీదేవి 12 ఏళ్ల పొల్లాయ పసిపిల్లకు తల్లాయ. అరే 12 ఏళ్ల పొల్లాయ పసిపిల్ల తల్లాయ, అవ్వగారింటికి నేనే పోదామని నెత్తిలోన ముల్లాయ సంకలోన పిల్లాయ, ఎక్కటోడు ఎక్కని దిగటోడు దిగని వాడి దొబ్బ వీడి దొబ్బ నరవసింగులు. రామ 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 రామ. అయ్యో భార్య ఒక భర్తలాట రామ రామ రామ. అయ్య మన గర్భాన కొడుకు లేకున్నా మన గర్భాన బిడ్డ లేకున్నా గాని దాసి ఏనాడు వీరలక్ష్మి 9 మంది బిడ్డల కంటే ఒక బిడ్డను విత్తనాలే పట్టు చీర పట్టుకున్నారు, పట్టు జాకెట్ పట్టుకున్నారు. అవ మంత్రి మల్లయ్యకు ఏనాడు పట్టు దోతి పట్టంగి పట్టుకున్నారే అమ్మా. గుడిసె బేటి ఏరవచ్చిల్లు భార్య భర్తలు కూడా.
ఓ నా పేరే మోకమా?
అమ్మ సైలెంట్గా ఉండాలి.
నా పేరే మోకమా?
ఏ నీ పేరే
నేను గుల్లడి.
అందరు గోనె సంచులకు అంటున్నారు. నువ్వు ఒక్కదానివే గుల్లెడి వేగులాగా అన్నావు కానీ మంది అంటే నన్ను గోనె సంచులకు అంటారు.
నేను గర్భశ్రీ మాత్రాలు 9 మంది బిడ్డల కన్నా నాకు
నీ అవ్వ నువ్వు ఒక్కదానివే కన్నావు, నన్ను ఏం లేదా ఇస్తా
ఉన్నది.
మరి నువ్వు ఒక్క ఎవరు
నువ్వు తీరుస్తున్నావా? నువ్వు మోసినావా? నువ్వు పాలిస్తున్నావా? నువ్వు అన్నావా? నువ్వు ఇచ్చినావా పాలు? నువ్వు అన్నావా? నువ్వు మోసినవా?
ఏ పడిచ్చినావు పాలు?
నీ ఇయ్యలేదా? ఓ దేవుడు, ఓ రాములు, ఓ ఓ ఓ ఓ ఓ
ఏ ఇంటి ముంగట వాళ్ళను ముయ్యి, ఇంటి ముంగట వాళ్ళను ముయ్యి, ముయ్యి ముయ్యి, ఇంటి ముంగట వాళ్ళను ముయ్యి.
ఓ బాలత్తాడు రో
పొలగాళ్ళకు పాలు కాకపోతే నేను కొనుక్కొచ్చే డబ్బ పాలు, నేను కొనుక్కొచ్చి పెట్టే డబ్బ పాలు. పొలగాళ్ళకు పాలు కాకపోతే పొలగాళ్ళకు నేను డబ్బ పాలు తీసుకొచ్చిన.
పోసిన
నీ దగ్గర రాయి పాలు నువ్వు ఇయ్యా.
గుడిసె ముందు అన్నపూర్ణదేవి ఆ చోట నిలుసోని ఉన్నది.
కానీ మంత్రి మల్లయ్య దెబ్బ దెబ్బ గుడితే ముంగడికి వచ్చిండు. అమ్మా దొరసాని రా తల్లి అని ఆ తల్లిదండ్రులు రాజు ఆనందంగా తీసుకొని గుడిసెలకు వచ్చిండు మంత్రి మల్లయ్య. ఎర్ర పెర్ర మొక్కం పెడతారు అంటే నీ మక్కులు మక్కులు వస్తాయి. ముయ్యి నవ్వు నవ్వు
కొట్టా కొట్టి కొట్టా కొట్టి బాలతంతుడు కూడా కొట్టా నా మాట
నవ్వు నవ్వు.
నువ్వు అటుగా నవ్వాలి.
ఆడిది నవ్వుతే నవ్వి నవ్వనట్టు, నవ్వి నవ్వనట్టు.
నువ్వు ముందు పోయినా చౌడికాయ, వెనకకి వచ్చినా చౌడికాయ, కొట్టా కొడతాడు, నవ్వు అంటాడు.
ఏ ముసిముసి నవ్వు నవ్వాలి.
కొట్టినా గట్ట నవ్వుతారేమోలా
ఆడి నవ్వుతే నవ్వి నవ్వనట్టు ఉండాలి నవ్వు.
ముచ్చి ముచ్చా.
ఎప్పుడు చూసినా లంజముండ కానీ ఒక మాట
మరి వాళ్ళ బిడ్డను మా చేతికి ఇచ్చినప్పుడు ఏనాడు మాత్రం అనగా మళ్ళా పట్టు వస్త్రాలు పెడతానని ఆ పట్టు వస్త్రాలు తీసింది, భర్త చేతికి ఇచ్చింది.
మా
ఎందుకొరకంటే ఏనాడు మాత్రం అనగా నా కడుపు వండక ఓ కడుపుకు ఆశపడ్డ కదా, ఓ కన్న తల్లికి ఎరక ఏనాడు మాత్రం అనగా కన్న తల్లి ప్రేమలు కడవల్లకి ఏమెరక నాకేమెరక అనుకున్నది. ఆ బిడ్డ ఏనాడు మాత్రం అన్నపూర్ణదేవి భర్త చేతుల పట్టు వస్త్రాలు పెట్టి
గానాడు ఆనందరాజు అన్నాడు, వారి మంత్రి మల్లయ్య నా కడుపు వండక నీ కడుపు కాజబడ్డరా బిడ్డ. ఇక వీరు లచ్చవ మల్లయ్య కాళ్ళ కాడ ఓడి వరుసకున్నారా భార్య భరతలు.
అవ్వా అన్నపూర్ణదేవి ఇయ్యాల నీ బిడ్డ తీసి నా కొంగులోన వేస్తే అమ్మా నీ బిడ్డని తీసుకుపోయి నా కడుపులో పుట్టకున్నా గాని అగు అందుకే అన్నారవ్వా, కన్న భ్రమల కన్నా సాదుకున్న భ్రమలు ఎక్కువ ఉంటాయట. ఓ తల్లి దాసి లక్ష్మీదేవి, నా కడుపు వండక నీ కాళ్ళకాడ నేను కాళ్ళకాడ నేను నేను కొంగు పడుకోకుండా ఉంటా కొంగులోనా అవ్వా అవ్వా బిడ్డనే తేనవా నా ఇంటికి తీసుకుపోయి ఇంటికి తీసుకుపోయి అమ్మా నేను అవునానంగా నీ బిడ్డను దాదుకుంటా తల్లాని అయ్యో కాళ్ళకాడ కొంగు కూడా వరసినాదో. అయ్యో ఆ తల్లి అన్నపూర్ణాదేవినమ్మా, అయ్యో తల్లి అన్నపూర్ణ దేవినమ్మా, నా కడుపు వండాక కాదే నా తల్లిరా.
ముఖం ముఖం చూడు ముఖం.
అయ్యో నీ కడుపు కాశపడ్డా ఓ తల్లి అమ్మా, నా కడుపు కాశపడక ఏనాడు నా కడుపు వండక నీ కడుపు కాశపడ్డనాని కొంగు తీసింది ఏనాడు కాళ్ళ మీద వేసిందే అమ్మా.
చీరెత్తుకున్నా,
నీది హాస్పిటల్ వేరే ముఖమేనా ఎప్పుడన్నా? రామ హాస్పిటల్ వస్తుంది.
నేను మోచిన, చీరెత్తుకున్నా, పాలిచ్చిన.
ఏడా ఎక్కడా ఏ దాకల్లా
దవాఖాన కనబడుతుందా? రామ్ హాస్పిటల్
నాకే వాళ్ళంతా కనబడ్డదా?
లేదా? ఏ చేస్తే రామ్ హాస్పిటల్, రామ్ హాస్పిటల్ అన్ననే
మెల్లగా బిడ్డు. ఏయ్ నడి
ఇస్తా.
ఏయ్
అవ్వా నాయిడా ఓనవ్వా, రేపడుతుంది పాలవలకి అన్నీ అవ్వా.
బాబా ఆయన లేడా? అయ్యో పిండి డబ్బా వస్తాడు.
నీ తాడు లంచ కొడుక, ఏ బర్రె పాలు డబ్బా పోసుకొని తాడు దెబ్బ దొంగలు.
అరే రే,
ఏయ్
ఇక
అప్పుడు అన్నది అని ఏనాడు మాత్రం వీరలక్ష్మీదేవి ఇవాళ ఏనాడు మాత్రం నా బిడ్డ నీకు సాదుకొని ఇస్తాన తల్లి, అవో నా కడుపులు
మంచిగా తాగుకో అమ్మా. ఎందుకు అంటే రేపటి కల్లా నీకు కర్మ కొడుకులో బిడ్డ పుడితే నా బిడ్డ ఎండపడ చూసినావు అనుకో.
ఇగో ఇంత మంచి చీర ఎప్పుడు కట్టాను నీ ముఖానికి?
అవునా అబ్బా, నీ బాధ్యతకి ఇంత మంచిగా కట్టుకోవాలి ఇప్పుడు.
కట్టుకోవా మరి?
రామ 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 రామ
అయ్యో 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 అయ్యో
రామ.
ఓ కోరి లంగ కనబడుతుంది.
నువ్వేంటో చూస్తున్నావు?
12 పొక్కలు పోతాయి నీ లంగకు.
అవును లంచ కొడుక, ఏకు సంవత్సరం.
మళ్ళీ ఏకే సంవత్సరం లంజాడు
రామ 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 ఇదే కట్టబట్టే రామ.
ఒక్క లంగా అది ఉన్న లంగిడిచి మీద కప్పింది.
కానీ అయ్యా ఈ నీ ముఖానికి చీర తెచ్చిరా, కానీ చీర
నువ్వు ఆడుకోపోతారా?
అమ్మా, అవో నీ బిడ్డ కాదు, ఈ కాడి నుంచి నా బిడ్డ.
కట్టుకుని మంచిగా చదువుకోరావా,
ఏ ఒక్క రోజు అయినా ఎడమ చేత దెబ్బ కొట్ట ఎంగిల్ నోట మాటనా, అవో ఎలిసి కుండలోన నీ బిడ్డ కన్నం పెట్ట, ఈ ఆటి నుంచి నీ బిడ్డ కాదు నా బిడ్డ అన్నది ఏనాడు వాసి.
మంచిగా చదువుకోరు. ఏమైనా తేడు
ఏయ్ గుయ్య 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 గుయ్య.
నాయ్యో.
ఓ కొత్త చేసావు ఇటా
మళ్ళీ శిల్పగారిని వెళ్ళి కాదు మనకి.
రా కొడుకుని కంటే ఇక.
నువ్వు వస్తావు, నీ తాడు తెంపు, నేను అవును అనుకో ఇస్తా, నేను అంటాను. నువ్వు కన్నుల కన్నులు మందికి ఇస్తా, నేను అనుకుంటా.
అరరరర భార్య భర్తలు ఆ బిడ్డను ఎత్తుకున్నారు. భవనాల పేరు వద్దనాని కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఆ బిడ్డను ఎత్తుకొని మల్లెలు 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 రాజు మల్లెలో అమ్మ తీగ మల్లెలో, అయ్యో తీగ మల్లెలో అమ్మ రెడ్డి మల్లెలో. అయ్యో మల్లెలు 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 రాజు మల్లెలో అమ్మ తీగ మల్లెలో, అయ్యో తీగ మల్లెలో అమ్మ రెడ్డి మల్లెలో. అయ్యో వాడలు మేడలు ఎల్లుతున్నారే రాజు మల్లెలో అమ్మ తీగ మల్లెలో, అయ్యో తీగ మల్లెలో అమ్మ రెడ్డి మల్లెలో. సంబరపడకుండా సంతోషపడకుండా ధన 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 ఏనాడు భవనాల బిడి ఎరవచ్చినారు. భవనాలు నిండుకున్నారు. మరి ఏనాడు రోజులు గడతంటే దినములు గడతంటే అంటే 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 ఆ బిడ్డని ఇంటికి తీసుకొచ్చే వరకు ఏనాడు 21 దినం దగ్గరికి వచ్చినది. అవో కన్న ప్రేమలు కాకపాయ సాదుకున్న ప్రేమలు బావు బావు గొప్పయాయే. ఒక్కరు కాదు ఇద్దరు కాదు నురువు తప్పకుండా 101 బ్రాహ్మణులు రావాలని బ్రాహ్మణులు పిలిపించింది. అయ్యే సాదుకున్న బిడ్డ ఏనాడు మాత్రం అవల గండన పుట్టిందా, గోవుల గండన పుట్టిందా, ఉన్న ఊరి పైల గండన పుట్టిందా, లేక తల్లిదండ్రి రాజుల గండన ఈ బిడ్డ పుట్టినా అని అంటే మేలికే పుట్టింది కానీ కీలు పుట్టలేదు అన్నారు వచ్చిన బ్రాహ్మణులు. అమ్మా ఈ బిడ్డ పేరు అవో ఓ ఇంటికాడ పుట్టింది, ఓ ఇంటికాడ పెరుగుతాంది. ఈ బిడ్డ పేరు హరే బిడ్డ పేరు పెడతారాని వేదముల కట్ట ఈ పిదుసిల్లు వచ్చిన బ్రాహ్మణులు నీ బిడ్డ పేరు సీతామహాలక్ష్మి అని పేరు కూడా పెట్టినారు. రా రామ రామ అయ్యో పేరు కూడా పెట్టినారు రా రామ రామ. అయ్య బ్రాహ్మణుల రాజు డాగుడు అన్నారు. ఏనాడు అన్నదాన వస్త్రదానం సువర్ణం అంటే బంగారు బ్రాహ్మణులు దానం ఇచ్చిల్లే అమ్మా. అయ్యో పేరు పెట్టిన బ్రాహ్మణులు రా రామో రామ. అయ్యో వాళ్ళు కూడా వెళ్ళిపోయినా రామో రామ రామ. పేరు పెట్టిన సందర్భం.
ఏనాడు రంగరంగ వైభవంగా పండుగలు ఏనాడు ఏసిల్లో ఉన్న ఊరి పేర వచ్చిలు ఏనాడు అన్నం తినిపోయిల్లే అమ్మా. తొలత బ్రాహ్మణకు తొట్టే కట్టిన ఆ తల్లి అన్నపూర్ణదేవి. అమ్మా దాసి ఉన్నరానే
ఉన్నామమ్మా, ఉన్నాం ఉన్నాం.
ఉన్నావా?
ఉల్లిగడ్డ గిట్ల
ఓ
ఏం బికవుతావు?
ఓ దాసి,
ఓ కో
అబ్బా ఒక్క కోయిల వచ్చిందే వెయ్యాల.
అది మందుకు అక్కయింది.
కానీ దాసి అగో నా బిడ్డకు ఒక జోలపాట వాడు రే.
ఓ మా చెల్లె ఒక పాట పాడు.
లేదు, నువ్వే నలుగురు పోయొచ్చినావు కాబట్టి నువ్వే సూపర్ వాడతావు.
ఎవరికో నలుగురు అంటే నా మొగడు నాకైతే అంటే
అరే కొయ్యవేనో మొయ్యవేనో పోయిన కాడ నువ్వే సూపర్ సూపర్ పాటలు పాడతావు.
ఏడినే మొగడు.
నువ్వే మెదిగిందాని కాబట్టి, పని పాటకు ఎదిగిందాని కాబట్టి.
ఏమేది కానీ మరి అంతే కాదా మరి? నేను పాడితే ఓ నీ పాట పాడితే తీర్థ రాగం, ఆ తీర్థ రాగం తింపుతా రోగం.
ఎస్ఐ సాంగ్ ఎస్ఐ రాజా.
ఇడు కదా మా ఇంటికాడ వండుకున్నా లేచి రావాలా
ఓ తల్లి, ఇంటికాడ నువ్వు రాకున్నా మంచిగానే ఇక్కడ ఉన్నోడు పోకుండా చూడు.
అంతేనా? మాకంత మంచి పాట. ఓ డోలైనా నాయన మంచి కొట్టు.
నాగరా దంచుకుంటా.
నువ్వు ఏం దాచుకుంటే తాడేం తెల్లని దాకా డోలు దంటే లెక్క తెల్లబడతా తెల్లడం వరకు.
ఇంటికి పోయి మీ చెల్లెలాడు చెప్తాది.
అబ్బో ఇక నా సిగ్గులేదు. ఇక చెల్లె ఈ బంగారు కూర్చో చెల్లెదాకా అన్నయ్య మంచి కొట్టు.
అడుగుతావా?
నా మొక్కు కోసి మూడొద్దులాయే మావలరమ్మాను బావా మావలరమ్మాను బా మొక్కు కోసి మూడొద్దులాయే మావలరమ్మాను బావా మావలరమ్మానే బావా బావయ్య ఇక మా వాళ్ళు వస్తే మరింత కొత్తరు అంటే బొమ్మను బావా మరలి బొమ్మనే బావా.
బావా మావలరమ్మా మావలరమ్మానో బావా మావలరమ్మానో
ఇక మా వాళ్ళు వస్తే మరింత కొత్తరు అంటే బొమ్మను బావా మరలి బొమ్మనే బావా. ఇక ఎటువంటి యారాలున్నది వచ్చి బొమ్మను బావా.
యారాలున్నవి
ఇక
ఒళ్ళు పడతాను ఆరాలు.
ఆరాలు ఇక ఎటువంటి యారాలున్నది వచ్చి బొమ్మను బావా ఎడిచి బొమ్మనే బావా. నా ఆరాలు వస్తే ఆయనతో వస్తాను అంటే బొమ్మను బావా మరలి బొమ్మనే బావా.
అటే బొమ్మను
ఇక తానైతే నేనైతే బాయిలో పడవాను బావా ఎట్లా పడవాను?
నీ మీద మనోయ, నీ మీద దుమ్ము పోయే, నువ్వు తప్పు చేస్తావు. అవి నీ ఆరాలేమో బయలుపడి సావాలా?
అయ్యో ఇళ్ళ కాడ ఒక్కరు బయలుపడితే అయిపోయాను. ఏందుల్లా నాకు నారాలు బయలుపడితే ఏం బాయ్ ఆరా ఉన్నాడా బావా?
అట్లనా? నీ పాట మీద నీ మీద, నీ పాట మీద నీ మీద మన్ను అయ్యా. తొత్తు దొరసాని కాదు, నువ్వు ఇద్దరు కాదు, దున్న తులసిన మొక్క తులసమ్మ కాదు, గంటనాదు గంగావు కరగ గాని బురదల ఉండేడు దున్నకే వెరకన్నరమ్మ.
నానా రుసులు నాలుక గరగగాని వంటశాలల్లో ఉన్న ఏనాడు గంటకే వెరకన్నారమ్మా. నీ కన్న బిడ్డకు నువ్వే జోలపాట వాడితే కణవల్ల కింపన్నారు అవ్వా, నీ బిడ్డకు నువ్వే జోలపాట వాడుకోమన్నారమ్మా. అమ్మా లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జో జో, ఎడబాబు నా బిడ్డ జోలాలి జో జో, జోలాలి జో జో ఎడబాబు. అమ్మ లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జో జో, ఎడబాబు సీతమ్మరాణి జోలాలి జో జో. హరే అమ్మా ఊడాల మర్రిగాట జోలాలి జో జో, ఉయ్యాల గట్టినాను జోలాలి జో జో. అమ్మా భువాని మీరవ్వ జోలాలి జో జో, ఊళ్ళు తిరగద్దు బిడ్డ జోలాలి జో జో. జోలాలి జో జో. అమ్మా వాసాల పొన్నబోయే జోలాలి జో జో, మీసాల ఎలకరాము జోలాలి జో జో. అయ్యో పాప చేతుల గరక జోలాలి జో జో, పారయ్యా ఎలకరాము జోలాలి జో జో. అయ్యో రావే రావే నా బిడ్డ రావే, బిడ్డ రావే సీతమరాణి నీవు. అమ్మా పచ్చి పాలు తాను ఉయ్యబట్టేనా, పావురంగా బిడ్డన దాదాబట్టేనా. అయ్యా ఉగ్గు పాలు తల్లి ఒయ్యబట్టేనా, బిడ్డను ఉగ్గురంగా తల్లి దాయబట్టేనా. అయ్యో అట్లా కొన్ని రోజులు అయ్యా రోజు అయ్యో అంటేనే బిడ్డరా, అయ్యా ఒక నెల బిడ్డరా, అయ్యో బిడ్డ కూడా వెరగరా. ఒక నెల బిడ్డ, 1 2 3 నెలల బిడ్డ ముచ్చటలాడతాంటే బిడ్డను చూడబోతే పొడిచేడు పొద్దుగోల మెలగడ తీగబోలే. పున్నాగు వెన్నెల పూసిన తంగడు 66 అష్టరేఖలు, అగ 36 చంద్రరేఖలే అమ్మా. మనిషి ఒక కాడ నిలిచుంటే అవుతారు గాని రోజులు అవుతాయి, దినాలు అవుతాయి, ఏనాడు వారాలు అవుతాయనమ్మా. అయ్యా బిడ్డను రావటరా, అయ్యో యాడాలో, అయ్యో బిడ్డ కూడా వెరగనా, ఏడాలోగా బిడ్డరా బిడ్డ కూడా వెరగనా. ఏడాది ఏడాది రెండెళ్ళ బిడ్డ, ఆ బిడ్డ సీతమరాని ఏనాడు పెరుగుతున్నదమ్మా. అయ్యా 2 3రా, అయ్యో 5 ఏళ్ళ బిడ్డరా, 5 ఏళ్ళ బిడ్డరా బిడ్డ కూడా పెరిగినా. 5 ఏళ్ళ ఏనాడు బిడ్డ పెరిగిందో అప్పుడు అన్నపూర్ణ దేవనుకున్నది, నా బిడ్డ చదవాల, బుద్ధి నేర్చుకోవాల, భూమంటూ వాయాలే అనుకున్నది ఆ బిడ్డ సీత. మరి అన్నపూర్ణదేవి చదువు లేనివాడు సకల దున్న పోతి, విద్య లేనివాడు కోతి కంటే ఈనము, లక్షలాస్తున్నా కానీ ఏనాడు అక్షరాలు మిన్నన్నారు. బిడ్డ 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 సీతమరాని
మమ్మీ అబ్బా బువ్వా మమ్మీ
బిడ్డ, ఇగో నువ్వు దినమింత దినమింత 5 ఏళ్ళ బిడ్డ పెరిగినావు. బిడ్డ నువ్వు బడికి పోవాలరా.
ఆహా అదిలే పోని పోను.
ఎందుకు బిడ్డ?
మళ్ళీ ఎవరు ఉంటుంది?
సారుంటాడు.
సార్ పుల్లగా ఉంటుంది.
అబ్బ బిడ్డ పంతులై ఉంటాడు రా,
పందులు కడితే నీ అమ్మ నిన్ను గుర్రాలు అంతాయి.
గురువు ఉంటాడు, ఉపాధ్యాయుడు ఉంటాడు.
ఉప్పు ఉప్పు ఉంటుంది. నేను పోను. బడి పోతే ఏమత్తదే?
ఓహో చదువుకుంటే వస్తుందంటావా?
ఏమత్తే చదువుకుంటే?
చదువుకుంటే ఏనాడు మాత్రం జ్ఞానం పెరుగుతుంది.
జ్ఞానం పెరిగినాక,
జ్ఞానం పెరిగిన తర్వాత దబ్బన ఒకవేళ ఏనాడు మాత్రం నువ్వు మంచిగా చదువుకుంటే జాబ్ వస్తుంది.
ఫుల్ చదువుకున్నాక, జాబ్ వచ్చినాక,
ఏ జాబ్ వచ్చిన తర్వాత నీకు పెళ్లి చేస్తాం.
పెళ్లి చేసినాక,
పెళ్లి చేసినాక నేను నిన్నెట్లా కనుక్కున్నానో నువ్వు కూడా కొడుకునో బిడ్డనగా అంటావు.
కన్నాక,
ఏ కన్న తర్వాత వాళ్ళకు పెళ్లిళ్ళు చేస్తావు.
పెళ్లి చేసినాక,
ఏ వాళ్ళకు పెళ్లిళ్ళు చేసిన తర్వాత వాళ్ళ కొడుకో బిడ్డ పుడతారు.
పుట్టినాక,
ఏ పుట్టిన తర్వాత నువ్వు ముసల్దానం అవుతావు.
ముసల్దాన్ని అయినాక చదువు బంధు.
ముసల్దానం అయిన తర్వాత నువ్వు చస్తావు. ఎందుకు?
నీ అవ్వ చదువు బంధు. నీ అవ్వ సత్యానికి చదువు ఎందుకే?
ఎందుకే ఓ బిడ్డ, చదువుకున్నది అత్తరు, చదువుకోకున్నది అత్తరు.
ఓ నీ అవ్వ నువ్వు చదువుకున్నావానే?
చదువుకున్నా అవి షాయించింది ఆగు బిడ్డ.
నువ్వు చదువుకున్నా చదువు చదువు బంధు.
అక్క కథ చేపించుకుంటా లిస్టు.